Hi hello, Rani terrace garden welcome. నేనైతే ద్వారపూడిలో ఉన్న ఫ్యాబ్రిక్ షాప్కి అయితే వచ్చానండి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, ఇక్కడైతే ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయన్నమాట. మీటర్ లెక్కన చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి.
ఇదంతా ఆర్గన్జా అండి.
ఇవన్నీ అయితే తనైతే చూపిస్తుంది చూడండి దగ్గరకు వచ్చి. ఇదేంటమ్మా క్లాత్ ఏంటి?
ఆర్గన్స్ అండి.
ఆర్గంజా. మీటర్ ఎంత పడుతుందమ్మా ఇది?
80 రూపీస్ అండి.
80 రూపీస్ మీటర్ అంటండి. ఇది ఆర్గంజా క్లాత్ అనమాట. ఇది దేనికమ్మా? లాంగ్ ఫ్రాక్స్ అవి కుట్టించుకోవచ్చు.
లాంగ్ ఫ్రాక్స్ అండి.
ఇవేంటమ్మా ఇవి?
ఇవి కూడా మొత్తం ఇదంతా ఆర్గన్జాలోనే మెటీరియల్స్ అమ్మా.
ఇదంతా ఆర్గంజా మెటీరియల్స్ అనమాట. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. అంటే
ఇదైతే 4D వస్తుందండి. 4 కలర్స్ వస్తుంది.
4 కలర్స్ వస్తాయి ఒకే క్లాత్లో.
ఒకే క్లాత్లో 4 కలర్స్ వస్తాయి.
నువ్వు తీయను, ఇంకా నేను అవసరం లేదు. ఇది అన్నీ ఒకటే ఒకటే రేట్ అమ్మా మీటరు?
కాదండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ వస్తుందండి.
ఒక్కొక్కటి ఒక్కొక్కరు కాస్ట్ చెప్పేస్తండి. ఇది ఎంత పడుతుందమ్మా మీటరు?
ఇది ఇలా బార్డర్ వస్తుందండి.
కట్ వర్క్ వస్తుందండి ఇది.
అవునండి, మీటర్ 180 అండి.
మీటర్ 180 అయితే పడుతుందంటండి. ఇదైతే కట్ వర్క్ వస్తుంది కింద. ఈ క్లాత్ ఏంటమ్మా ఇది? నెట్ లాగా ఉంది మొత్తం అంతా ఆర్గంజానే, ఆర్గంజా క్లాత్.
ఆర్గన్జా మొత్తం ఇదంతా ఆర్గన్జా అండి. ఇప్పుడు మీకు చూపించేదంతా ఆర్గన్జా అండి.
ఈ ర్యాక్ అంతా కూడా ఆర్గంజా అండి.
ఇలా
చూపించు. ఇక్కడైతే ఫ్యాబ్రిక్ ప్రపంచం అనే చెప్పుకోవాలండి. అన్ని వెరైటీలు అయితే ఉన్నాయన్నమాట. మెయిన్ రీసెల్లర్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది. బ్లౌజులు, శారీస్ అన్ని వెరైటీ అయితే ఉన్నాయండి. నేనైతే చూపిస్తాను. నైటీలు కూడా ఉన్నాయి. ఓకే అండి. ఇదేమో జార్జెట్ మెటీరియల్ అంటండి. ఇది ఇప్పటివరకు ఆర్గంజా చూసాం కదా, నెక్స్ట్ అయితే మనం జార్జెట్ మెటీరియల్ అయితే చూస్తున్నాము. బాగుందండి క్లాత్ అయితే.
ఇది మీటర్ 200 పడుతుంది.
మీటర్ 200 అయితే చేసుకోవచ్చు అండి మన లెహంగాస్ కానీ దేనికైనా సరే యూజ్ చేసుకోవచ్చు.
ఒకసారి
ఇదైతే మిర్రర్ వర్క్ వచ్చిందనమాట. ఇది కూడా మీటర్ ఎంత పడుతుందమ్మా?
160 పడుతుంది.
160 పడుతుందంటండి. క్లాత్ని బట్టి మనకైతే కాస్ట్ వేరియేషన్ అయితే ఉంది. ఇది కూడా బ్లాక్ వచ్చిందండి. ఇది మొత్తం అంతా వీటిలో
వీటిలో కూడా కలర్స్ వస్తాయండి. 150 రూపాయలు పడుతుందండి.
ఇది మీటర్ 150 రూపాయలు పడుతుందండి. దీంట్లో కూడా కలర్స్
రయ్యానండి.
బాగుంది. ఇది ఏం వర్క్ అంటారు? చిప్స్ వర్క్ అంటారు.
చిప్స్ వర్క్ అండి.
చిప్స్.
ఇది బనారస్ బార్డర్స్ అమ్మ. ఇవి
ఇప్పుడు బెనారస్ బార్డర్స్ అన్ని ఫేమస్ కదండి బాగా. లాంగ్ ఫ్రాక్లు, లెహంగాస్ అన్నీ కూడాను బెనారస్లోనే కుట్టించుకుంటున్నారు కదా. మీటర్ ఎంత పడుతుందమ్మా ఇది?
350 అండి.
350 పడుతుందంటండి. పెద్ద బార్డర్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా బూటీస్ వచ్చాయి.
ఇదైతే 330 పడుతుంది.
330 పడుతుందంటండి ఇదైతే మీటరు. అయితే బాగుందండి ఇది కలంకారీ బార్డరు,
కలంకారీ బార్డర్ అండి. ఇది స్పేసిక్ బార్డర్,
బేసిక్ బార్డర్.
స్పేసిక్ క్లాత్కి బార్డర్ వస్తుంది.
ఆహా, ఏం silk?
Space silk.
Space silk. ఇదైతే స్పేస్ సిల్క్ అంటండి. ఇది బార్డర్ అయితే పీకాక్స్ వచ్చింది, కట్ వర్క్ కూడా వచ్చిందనమాట. మీటరు 450 అంటండి.
450 అండి.
ఇదైతే కొంచెం కట్ వర్క్ వచ్చినాయి అన్నీ కూడా కొంచెం కాస్ట్ ఎక్కువే ఉన్నాయి.
ఇదైతే 400 అండి.
ఇదైతే 400 అంటండి. ఇది కూడా కట్ వర్క్ అయితే వచ్చింది. బాగుందండి, మెటీరియల్ అయితే బాగుంది.
అన్నయ్య
మోడల్కి ఒక్కొక్క
ఇదైతే 100 పడుతుంది.
మీటర్ 100, 100ఏనా? 100 పడుతుంది అంటండి మీటరు. చాలా రీజనబుల్ రేట్లు అయితే ఉన్నాయండి ఇక్కడ. నియర్ బై అంటే విజిట్ చేయండి. మీకు వాట్సాప్ చేస్తే చూపిస్తారమ్మా. వాట్సాప్ నెంబర్ అయితే మీకు ఇస్తాను.
చూపిస్తాం.
వాట్సాప్ నెంబర్లో కూడా మీకైతే కావాల్సినవి చూపిస్తారు, పర్చేజ్ చేసుకోవచ్చు మీరు. ఇదైతే టాప్స్కి అయితే క్లాత్ బాగుంటుందంటండి. మీటర్ 100 పడుతుందంట. వీటిలో కూడా మోడల్స్ ఉన్నాయి రకరకాల.
ఇదైతే 180 పడుతుంది.
ఇదైతే 180 పడుతుంది. ఇదేంటమ్మా క్లాత్?
జిమ్మిచూ అండి.
జిమ్మిచూ అండి.
3
శారీస్ అవి వస్తున్నాయి కదా, ఈ జిమ్మిచూ అంట. వీటిలో కూడా కలర్స్ ఉంటాయమ్మా.
ఉంటాయండి. ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి.
ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి. కలర్ ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్కటి అయితే మీకు చూపిస్తున్నారండి. ఇదేంటమ్మా, ఇదేమంటారు?
డిజిటల్ అండి. కలర్స్ కూడా
డిజిటల్ ప్రింట్లో అండి ఇవి. ఇదెంత పడుతుందమ్మా మీటరు?
180 అండి.
180 పడుతుందంటండి మీటరు.
ఇందులో కలర్స్ వచ్చి కలర్స్
ఇందులో కలర్స్ అయితే చాలా ఉన్నాయి. అంటే మనం అన్నీ చూపించలేం కదండి, అందుకే మోడల్కి ఒకటి, వెరైటీకి ఒకటి, కాస్ట్ని బట్టి తను మెటీరియల్ బట్టి అయితే చూపిస్తుంది అనమాట. ఇవన్నీ కూడాను ఇప్పుడు నేను చూపించిన మోడల్స్లో ఇవన్నీ ర్యాకులు అయితే ఉన్నాయండి.
డిజిటల్ చిన్న డిజైన్, పెద్ద డిజైన్
డిజిటల్, ఇది కూడా డిజిటల్లో అండి. కొంచెం పెద్ద డిజైన్, కొంచెం బాగుందండి క్లాత్ అయితే. కొంచెం కాటన్ వేర్లా ఉంది, బాగుంది. మీటర్ ఎంత పడుతుందమ్మా ఇది?
180 అండి.
180, 180 పడుతుంది. మన టాప్స్కి కుట్టించుకోవడం బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్ కూడా యూజ్ చేయొచ్చు మనం. తర్వాత అయితే ఆల్ ఓవర్ నెట్ అంటండి.
ఆల్ ఓవర్ అండి నెట్.
ఇదైతే మనం దీనికి లైనింగ్ సాటిన్ అది వేసుకొని మనం అయితే ఫ్రాక్లు అవి కుట్టించుకోవచ్చు అనమాట.
210 శాట్ వేసుకోవాలండి.
ఇది ఆల్ ఓవర్ అంటండి. ఇది ఎంత పడుతుందమ్మా మీటరు?
210 రూపాయలు పడుతుంది.
210 రూపాయలు అయితే పడుతుందంటండి మీటరు. మనం ఇది లాంగ్ ఫ్రాక్ కానీ లెహంగాస్ కానీ కుట్టించుకుంటే బాగుంటుంది. ఎంత పడుతుందమ్మా మీటర్ ఇది?
250 రూపాయలు అండి.
మీటర్ అయితే 250 అయితే పడుతుందంటండి. ఇది నెట్ట క్లాత్లో వచ్చింది. ఇవి చూసారా, వాటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా కలర్స్, కట్ వర్క్స్ అయితే వచ్చాయండి. ఇవన్నీ కూడా లైట్ కలర్స్, అన్నీ కూడా పేస్టల్ కలర్స్ వచ్చాయండి. ఇవన్నీ కూడాను అన్నీ కట్ వర్క్సే ఇవన్నీ కూడాను.
హల్దీకి అయితే ఎల్లో హల్దీలకి
హల్దీ ఫంక్షన్స్కి మనకి యూజ్ చేసుకునేలాగా ఎల్లో కలర్ అండి ఇది. మనకైతే ఇక్కడ అన్నీ అయితే అన్ని ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయండి. అన్ని రకాల దీనిలో వచ్చింది.
ఇది ఎంత పడుతుందమ్మా మీటర్ ఎల్లోది?
250 అండి.
250 రూపాయలు అయితే పడుతుందంట. ఇదైతే చాలా బాగుందండి. ఇది నచ్చని వాళ్ళు అంటూ ఉండరు. మామూలుగా కుట్టించుకున్న బాగానే ఉంటుంది. హల్దీ ఫంక్షన్స్కి బాగుంటుంది. మనమంతా హల్దీ ఫంక్షన్స్ మ్యాచింగ్ వేసుకుంటున్నాం కదండి పిల్లలు అందరూ కూడాను. అట్లా సెట్ సెట్ తాను తాను తీసుకొని మనం స్టిచ్ చేసుకొని వేరు చేసుకోవచ్చు అనమాట. ఇవేంటన్నా డోలానా?
కలంకారీ అయితే ఇలా వస్తుంది.
ఇవైతే కలంకారీ అండి. ఇవి ఇది దేనికి వాడతారమ్మా? టాప్సా?
ఆహా, లంగా పరమేవానికి అండి.
లంగా.
పర్కిని ఓణికేనా?
హాఫ్ సారీస్.
ఇవైతే కలంకారీ అండి. ఇవైతే ఇప్పుడు ఫేమస్ కదా ఈ యానిమల్స్ అన్నీ.
అది కూడా చాలా
ఇది ఎంత పడుతుందమ్మా మీటరు?
200 అండి.
200 పడుతుందంటండి ఇది మీటరు. ఇవి కూడా నెట్ క్లాత్లో వస్తుందండి, కట్ వర్క్. ఇవన్నీ కూడా మనం చాలా రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి చూసారా, చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి వీడి దగ్గర. రీజనబుల్ కాస్ట్లో అయితే ఉన్నాయండి.
పొజిషన్ ప్రింట్ అండి.
ఏం print?
Position print.
Position print అండి.
పొజిషన్ ప్రింట్ అంటండి.
టాప్స్ కానీ బ్లౌజెస్ కానీ డ్రెస్సులు బాడీలు కానీ.
టాప్స్కి చాలా బాగుందండి ఇది కూడా. మన ఫ్రాక్ బాడీ కుట్టించుకోవచ్చు, టాప్ కుట్టించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్లు మనం ఎలా అయినా ఇచ్చేసుకోవచ్చు అండి. ఎంత పడుతుందమ్మా మీటర్ ఇది?
400 అండి.
400 అయితే పడుతుందంటండి. చాలా అయితే బాగుంది, స్మూత్గా ఉంది. అన్నీ కూడాను లైట్ వెయిట్ అండి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడాను. ఇక్కడైతే
ఇది వైట్ జార్జెట్ అండి.
ఇదైతే వైట్ జార్జెట్ అండి.
బ్లౌజులు కానీ.
బ్లౌజులు కుట్టించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్కి బాడీగా పైన వాడుకోవచ్చు మనం. ఇది మీటర్ ఎంత పడుతుందమ్మా ఇది?
240 అండి.
240. ఇవన్నీ మీకు మైండ్లో ఉండిపోయినాయే కాస్ట్లన్నీ. 240 పడుతుందండి.
ఇదంతా బెనారస్ అండి.
ఇదంతా ఇటు సైడ్.
ఇదంతా ఈ ర్యాక్ అంతా అయితే బెనారస్ అండి. చాలా మోడల్స్, వేరియేషన్స్, చాలా కలర్స్ అయితే ఉన్నాయన్నమాట బెనారస్. ఇవన్నీ కూడాను మొత్తం అంతా ఫ్యాబ్రిక్ ప్రపంచం అండి ఇదైతే. మనకి ఇక్కడ లేనిదంటూ కూడా లేదు. కాటన్లో ఉన్నాయమ్మా కలంకారీవి, ఉండవు కదా
కాటన్ అవి ఉన్నాయండి.
కాటన్ ఇదిగోండి ఈ టైప్ ఉంటుంది.
అండి. కలంకారీ ఇప్పుడు అంతా ట్రెండింగ్లో ఉంది కదా. బ్లౌజులు తీసుకోవచ్చు మనం, లేదంటే టాప్లు అవి కుట్టించుకోవచ్చు అండి. రీజనబుల్గా అయితే ఉన్నాయండి కాస్ట్లు, చాలా రకాలు అయితే ఉన్నాయి. ఇది కూడా
కాటన్ బెనారస్ అండి.
బాగుంది. కాటన్ బెనారస్, కాటన్ బెనారస్ అంటే ఇది బ్లౌజులకి నాకు మ్యాచింగ్ అయిపోయింది కదా.
కాటన్ బెనారస్ అండి బ్లౌజులకి.
కాటన్ బెనారస్ మీటర్ ఎంతమ్మా ఇది?
150.
150 అండి.
150 అంటండి. రీజనబుల్గా ఉన్నాయండి రేట్లు అయితే మాత్రం. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ షాప్ అయితే. దగ్గరలో ఉంటే విజిట్ చేయండి, లేదంటే వాట్సాప్ కాల్లో మీరు చూపించమంటే చూపిస్తారు. మీరైతే పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది క్రష్ అండి.
ఇది
బార్డర్ వస్తుంది.
ఇది క్రష్లో బార్డర్ వస్తుందంటండి. ఎంత పడుతుందమ్మా మీటర్ ఇది?
ఇది 250 అండి.
250 అంటండి. మనకు విసుగొచ్చే అన్ని మోడల్స్, మనకు విసుగొచ్చే అన్ని డిజైన్స్ అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. అది చూపిస్తానే ఉన్నారు ఓపిక్గా. చాలా మోడల్స్ అయితే చూపించారండి ఇవన్నీ కూడా. చాలా ఫ్యాబ్రిక్ ఉంది వీళ్ళ దగ్గర అయితే. కలెక్షన్ అయితే బాగుందండి, అంతా లేటెస్ట్ కలెక్షన్ అనమాట. చాలా అయితే బాగుంది.
లేస్ లేస్
ఇంకా మనకి ఫ్యాబ్రికే కాకుండా ఇక్కడైతే
లేస్ కూడా ఉంటాయండి.
ఇవైతే లేసులు కూడా ఉన్నాయండి. మనం శారీస్ కానీ బ్లౌజులు కానీ బార్డర్స్ వేసుకుంటాం కదా, హోల్సేల్లో ఇస్తారమ్మా ఇవి. ఎంత రీటైల్ అంటే ఈ ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలా?
అవునండి, హోల్సేల్ రిటైల్ అలా తీసుకోవచ్చండి. విడిగా సింగిల్ రోల్స్ కూడా తీసుకోవచ్చు.
ఒక సింగిల్ సింగిల్ కూడా తీసుకోవచ్చు. మనకి ఎంత పడుతుంది ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట?
అవునండి.
ఒక్కొక్కటి 25 రూపాయలు. తాడైతే 25 అండి.
25.
లేస్ అయితే 35, 40.
ఇవి చూసారా, ఇవన్నీ తాళ్ళు లేసులు అనమాట. ఇవి రిటైల్గా కూడా తీసుకోవచ్చంట.
మలుగు వచ్చింది.
దీనికి అడిగిన పట్టుకున్నా ఇదిగోండి ఇట్లా అయితే వస్తుంది. మనం బార్డర్స్ అవి శారీస్కి వేసుకుంటున్నాం కదా, బ్లౌజులు కూడా వేసుకోవచ్చు, తాళ్ళుగా వాడుకోవచ్చు, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈ బండిలు ఎంతమ్మా?
ప్లెయిన్ కూడా ఒకటి ఉంటుంది.
25 రూపీసా?
కాదండి, ఇది కాస్ట్ ఎక్కువ అండి. స్టోన్ లైన్ వచ్చింది కదా, ఎంతమ్మా చూడు కాస్ట్? 120 అండి ఇది బండిల్ వస్తుంది.
120 అంటే ఒక శారీకి వచ్చేస్తుందా ఇది? ఒక శారీకి అంతా సరిపోతుందా? ఒక శారీకి అయితే సరిపోతుందండి మనకి బార్డర్గా 120.
ఇదైతే ఇలా 40 రూపీస్ పడుతుందండి ఒక బండిల్ వచ్చి.
ఒక బండిలో అయితే ఇది 40 రూపీస్ అండి. ఇది సింపుల్గా ఉంది.
ఇదైతే 35 రూపీస్ పడుతుందండి.
ఇదైతే 25 రూపీస్ పడుతుందండి.
35 అండి.
35 రూపీస్ పడుతుంది. కొంచెం కలర్స్ ఉన్నాయి.
ఇదైతే 25 పడుతుందండి.
ఇదైతే 25 పడుతుంది. ఓన్లీ మనం బ్లౌజ్కి వెనకాల థ్రెడ్స్ పెట్టుకుంటాం కదండి, ఆ థ్రెడ్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది. మనం బార్డర్స్ దగ్గర కూడా లైన్స్గా వేసుకోవచ్చు.
ఇది 30 రూపీస్ పడుతుందండి.
మల్టీ అండి.
ఇదైతే మల్టీ కలర్స్ అండి. ఇది 20 రూపీస్ అయితే పడుతుంది.
30 అండి.
30 రూపీస్ పడుతుంది ఒక్కొక్క బండిలు. మనం సింగిల్గా కూడా రీటైల్గా కూడా ఇస్తారంటండి. మనం ఫ్యాబ్రిక్ షాప్కి వస్తే ఇవన్నీ కూడా చూడొచ్చు, మనకు కావాల్సినవన్నీ తీసుకోవచ్చు.
మళ్ళీ
సిల్వర్ అండి ఇది, చాలా బాగుంది. ఇది ఎంత పడుతుందమ్మా?
160 అండి.
160.
అందులోనే గోల్డ్ అండి.
గోల్డ్. ఇది గోల్డా? ఇదైతే గోల్డ్ అంటండి, ఇదైతే సిల్వర్ అంట. ఇవి మనం ఇలా పర్చేజ్ చేసుకొని ప్లెయిన్ శారీస్కి అయితే మనం బోర్డర్గా కుట్టుకోవచ్చు అనమాట. ఇందులో ఇంకేమైనా వెరైటీ ఉన్నాయమ్మా?
ఇదైతే ఫ్లవర్ అండి. 210 పడుతుంది.
210 పడుతుంది అంటండి ఇది.
ఇలా వస్తుందండి ఫ్లవర్.
ఇలా వస్తుంది, ఇలా ఫ్లవర్ వస్తుంది. మనం బార్డర్గా వేసుకోవచ్చు అనమాట దీన్ని.
ఎంత?
మీటర్ 40 రూపాయలండి ఇది. ప్లెయిన్ నెట్ అనమాట ఇది. మనం డ్రెస్లు అవి కుట్టించుకుంటాకి నెట్ క్లాత్. అన్ని కలర్స్ ఉంటాయండి
అన్ని
అన్ని కలర్స్ ఉంటాయండి.
వీటిలో, అన్ని కలర్స్ ఉంటాయండి.
కలర్స్ ఉంటాయండి.
మనకి లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి కావాల్సిన
వస్తాయి.
ప్లెయిన్ శారీస్ కూడా ఉంటాయండి.
ప్లెయిన్ శారీస్ కూడా ఉంటాయమ్మా మీ దగ్గర.
అలా
ఆ.
ఇవన్నీ బెనారస్ బాగున్నాయి అవి. ఇవన్నీ అయితే బెనారస్ తాన్లు కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. బెనారస్ ఏనమ్మా ఇవి?
కాటన్ బెనారస్
కాటన్ బెనారస్. ఎంత పడుతుందమ్మా ఇవి మీటరు?
150 అండి.
150 పడుతుందంట. అసలు చాలా బాగున్నాయండి ఇవి అయితే. మనమైతే 2-3 కలర్స్ తీసేసుకుంటే, ఏంటో ఈరోజు అన్నీ నాకు మ్యాచింగ్ అయిపోతున్నాయి.
ఈ చీరకు మ్యాచింగ్ వస్తున్నాయి
2-3 కలర్స్ అయితే తీసేసుకుంటే మనం దేని మీదైనా ఆపోజిట్ కలర్గా అయితే వాడుకోవచ్చు అంటండి. కాటన్ బెనారస్ అంటే ఇవన్నీ కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. బ్లాక్ ఉంది, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి వీటిల్లో. నంబర్ ఆఫ్ డిజైన్స్ అన్నమాట. ఇంకా మన ఓపిక రోజంతా కూడా వీడియో చేయొచ్చండి వీళ్ళ దగ్గర, అంత ఫ్యాబ్రిక్ అయితే ఉంది.
ఇదైతే ప్లెయిన్ వెల్వెట్ అండి.
వెల్వెట్ క్లాత్ చూసారా? వెల్వెట్ క్లాత్ కూడా ప్లెయిన్ అండి. ఇది 80 రూపీస్ పడుతుందంట.
80 రూపీస్ పడుతుందండి.
వీటిలో చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
ఇదైతే డిజైన్ వెల్వెట్ అండి.
ఇదైతే డిజైన్ వెల్వెట్ అండి, సూపర్గా ఉంది.
250 నుంచి స్టార్టింగ్ అండి.
250 నుంచి స్టార్ట్ అవుతుందంట. ఫ్యాబ్రిక్ ప్రపంచం అని చెప్పుకోవాలండి. అన్ని మోడల్స్ అయితే ఉన్నాయి.
ఇదొక మోడల్ అండి.
ఇది ఒక మోడల్ వెల్వెట్లోనే, ఇది ఒక మోడల్, ఇది ఒక కలర్. ఇది ఎంత పడతాయి మా మీటరు సుమారుగా?
ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్.
250 నుంచి 400 వరకు ఉంటుందండి వెల్వెట్.
250 నుంచి వెల్వెట్ 400 వరకు అయితే ఉంటుందంటండి.
400.
ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అన్నమాట ఒక్కొక్కటి. ఇవన్నీ కూడా వెల్వెట్ క్లాత్లు, ఇవన్నీ ఫ్రాక్స్ అన్నమాట.
బాబు.
లంగావణీలు కూడా ఉన్నాయా?
అవునండి. Half sari sets.
Half sari sets ఎంత పడతాయి అమ్మా హాఫ్ శారీ సెట్స్ కాస్ట్?
ఒక్కొక్క కాస్ట్ వస్తుంది.
ఇదైతే బ్రాసో క్లాత్ అంటే అండి, మీటర్ 170 పడుతుందంట. చాలా అయితే బాగుందండి, నెట్టెడ్ క్లాత్ లాగా చాలా అందంగా అయితే ఉంది. ఇవి కూడా లాంగ్ ఫ్రాక్స్కి వాడతారమ్మా, టాప్స్ కూడా వాడతారు ఫ్రాక్స్కి.
టాప్స్ కూడా వాడచ్చండి చిన్నపిల్లలకి ఫ్రాక్స్కి.
ఎంత పడుతుందన్న మీటర్?
170 అండి.
170.
పెద్ద బాటిల్స్ వస్తాయి కదండి, ఆర్గంజా బాటిల్ అండి ఇవన్నీ. వీటిలో కలర్స్ అన్నీ లైట్ కలర్స్ వస్తాయండి, ఇలా ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి.
ఓకే అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. 1000 దగ్గరలో ఉన్నానండి.
ఫోన్ వస్తుందండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.